అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే లాస్ట్ రోజు అనమాట. ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. ఇక్కడ నేను ముక్కనుమ రోజు అనమాట ఇది. ఇదైతే మీకు నేను వీడియో అనేది షేర్ చేస్తాను. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ రిలేషన్స్ పక్క ఊర్లో ఉన్నారు, ఇంకా వాళ్ళని కలుసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడే అందరినీ కలవాలి కదా. మళ్ళీ వైజాగ్ వచ్చేస్తే అస్తమానం ఏం వచ్చేది ఉండదు కాబట్టి అవ్వదు. అందుకని ఈరోజైతే వాళ్ళని కూడా కలవడానికి బయలుదేరుతున్నాము. మా వారికి బావ అవుతారనమాట, ఆయన నాకు అన్నయ్య అవుతారు. ఆ ఊరు వచ్చేసి మాచవరం, కాకినాడకి దగ్గరగా ఉంటుంది. అదే చెప్పాను కదా, ఇంచుమించు ఇవన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయండి. మా నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. చూసారు కదా వెళ్ళేటప్పుడు ఎంత బాగుందో, ఇంకా పొలాల మధ్యన బాగుంది. ఇంకా అక్కడ అంతా మేము చూసేసుకున్న తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము వాడపల్లి అయితే వచ్చామండి. ఈ రోజు అయితే పిల్లల్ని తీసుకురాలేదు, ఎందుకంటే పాపం 3 డేస్ నుంచి వాళ్ళు వచ్చారు కదా, ఇవాళ వాళ్ళు ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు మా వదిన వాళ్ళ పిల్లలతో కలిసి. ఇంక అందుకని చెప్పి మేమిద్దరమే వచ్చాం. వాడపల్లి వచ్చి ఇంచుమించు ఇక్కడికి కూడా అయిందండి, 5-6 ఇయర్స్ అయింది. ఇప్పుడు చాలా ఫేమస్ అయింది కదా ఈ టెంపుల్. ప్రతి శనివారం కూడా వెళ్తున్నారు అందరూ. చాలా మహిమగల క్షేత్రం అయిపోయింది ఇప్పుడు ఇది. అసలు ఇంతకుముందు ఇలా ఉండేది కాదండి. నిజంగా మా వారు కూడా ఆశ్చర్యపోయారు ఇంత డెవలప్మెంట్ చూసి. అంటే ఇంచుమించు ఇంకా చిన్న తిరుపతిలాగా అయిపోయింది. ఇంతకుముందు అసలు ఇలా ఉండేది కాదు. మట్టి రోడ్డు, చిన్న గుడి, అక్కడ పంతులు గారు వచ్చిన వాళ్ళందరికీ అక్కడ స్టోరీ కూడా చెప్పేవారు. ఒక నలుగురు ఐదుగురు అయిన తర్వాత అలా ఉండేదనమాట. ఆ టైంలో వెళ్ళేవాళ్ళం మేము. ఇప్పుడు చాలా ఫేమస్ అయింది ఈ టెంపుల్ అయితే. ఇంకా చూడండి వెంకటేశ్వర స్వామి వారు ఎంత అందంగా ఉన్నారో చూపించాను కదా. పండగ కదా, అది ధనుర్మాసం అయింది కదా, అందుకనే గుడంతా కూడా బాగా డెకరేషన్ చేశారు. అలాగనే ఇటు సైడ్ టెంపుల్స్కి మాత్రం పచ్చి పూలతో అలంకరణలు అయితే అసలు చిన్న ఉపాలయం కూడా వదలకుండా మంచిగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ దర్శనం చేసేసుకుని మేము చక్కగా తర్వాత అన్నదానం పెడుతున్నారు, అక్కడ భోంచేసేసాము మేము. భోంచేసిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి రాలి చాలా దగ్గరండి. ఎప్పుడైనా వాడపల్లి వెళ్తే మాత్రం పక్కనే రాలి ఉంటుంది. అది కూడా స్వయంగా స్వామి వెలిసిన క్షేత్రమే ఆ వాడపల్లిలాగే. అక్కడ వచ్చేసి రాలి జగన్మోహిని కేశవ అవతారం అనమాట. స్వామి రెండు అవతారాలుగా ఉంటారు. అక్కడికి వెళ్ళాం కానీ టైం అయిపోయింది, గుడి క్లోజ్ అయింది. ఎంతో కాదండి, 10 నిమిషాల టైము. ఇంకోండి ఇలా ఉంటారు లోపల స్వామివారు. రాలి క్షేత్రం అంటే తెలుస్తుంది, రావులపాలెంకి దగ్గర. ఇంకా ఈ టెంపుల్ అయితే క్లోజ్ అయ్యింది. ఇది కూడా చాలా బాగా డెవలప్ అయింది టెంపుల్. అదే చెప్పాను కదా, మేము చాలా నాళ్ళు అయింది ఈ టెంపుల్స్కి అన్నీ వచ్చి. ఇంక ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు, రేగువడియాలు ఇవన్నీ ఫేమస్ కదా. ఇక్కడికి వచ్చాక ఇవి తీసుకోకుండా ఉండము. అయితే పూతరేకులు మా వదిన చేశారు, అవి తీసుకోలేదు. రేగువడియాలు మాత్రం తీసుకున్నాను. ఇంకా దారిలో వస్తూ వస్తూ మేము ఇక్కడ ప్రభల తీర్థం చూపిస్తానండి. ప్రభలు అనేవి ఎలా కడతారో మీరు ఎప్పుడైనా చూసారో లేదో మరి నాకు తెలీదు, కోనసీమ వాళ్ళకైతే తెలుస్తుంది.
ఇక్కడ ప్రభలు వచ్చేసి ఇంకోండి, ఇది వచ్చేసి మా ఊరు అంటే మా వదిన వాళ్ళ ఊరు ప్రభ అనమాట. ఇది టేకి. ఇది వచ్చేసి కపిలేశ్వరపురం దగ్గరలో శ్రీరాంపురం అనే ఊర్లో పెట్టారంటే వెళ్ళేదారి అనమాట. మళ్ళీ మేము రిటర్న్ అయిపోయినప్పుడు ఇవన్నీ చూసుకున్నాము. చూసారు కదా, ప్రభలు అంటే ఇవే. ఇవి చక్కగా పెట్టి మంచిగా చేస్తారనమాట. ఇంకా ఇవి తక్కువ అండి ఇక్కడ పెట్టింది. కోనసీమ జిల్లాలో అయితే ఇంకా బాగా జరుగుతుందంట. చాలా పెద్ద పెద్దవి పెడతారంట ప్రభలు అనేవి. ఒక పండగలా జరుగుతుందనమాట అక్కడ. ఇంకోండి, అంటే ప్రైజ్ కూడా ఇస్తారంట, ఎవరిది బాగుంది అని ఏదో చూసి మొత్తానికి అలా ఇస్తారంట. నాకు సరిగా తెలియదు, నేను ఈ సంవత్సరమే చూడడం. ఈ తీర్థం అయితే ఇంటి దగ్గరికి వస్తుంది. మా వదినాల ఇంటి దగ్గర చూశాను, ఇంటి దగ్గరికి కూడా వస్తుంది. ఇది సాయంత్రం వచ్చింది, చూపిస్తాను మీకు. ఇంకోండి ప్రభలు అయితే ఇలా అటు ఇటు మొత్తం చెరువులు, గట్లు, పొలాలు మధ్యలో ఉందన్నమాట. చిన్న తీర్థం. ఇక్కడ జీళ్ళు, ఇంకా ఖర్జూరాలు, అదే మన చిన్నప్పుడు తీర్థాలు అంటే ఉండేవి కదా, అవే గుర్తొచ్చినాయి నాకు. ఇంకా ఏం తీసుకోలేదులేండి ఇవన్నీని. ఇంకా ప్రభలు అవలా చూసేసుకుని ఇదంతా చూసుకుని మేము దారంట అంటే వచ్చే దారిలో కాబట్టి ఒకసారి ఆగి ఇవన్నీ చూసుకుని వచ్చాము. ఇంకా చూసారు కదా, పక్కనే నది పాయ అనేది వెళ్తుంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకోండి మా వదిన ఇక్కడ గులాబీ పువ్వులు అంటారు కదా, ఇవి చేయిస్తున్నారు. ఇంకా మేము బయలుదేరిపోతాం కదా, అంటే ఈరోజు ఇవన్నీ చూసుకున్నాం కదా, ఇంకా మర్నాడు ఉదయమే మేము బయలుదేరిపోదామని అనుకున్నాము. అందుకని ముందు రోజు ఇవి చేయించారనమాట. ఇది మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర, పాత ఇంటి దగ్గర అనమాట. ఎదర గార్డెన్ చూసారు కదా, అక్కడి నుంచి కొన్ని మొక్కలు తెచ్చుకున్నానండి నేను. అంటే వెళ్ళిపోతున్నాను కదా రేపు అని చెప్పి అక్కడి నుంచి కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నాను. వదిన అలాగే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఇచ్చారు. ఇంకోండి ఈ పిండి వంటలన్నీ మా కోసమే అనమాట. ఇవన్నీ ప్యాక్ చేసుకోమన్నారు. ఇవన్నీ ఇప్పుడు ప్యాక్ చేయాలి. అలాగే ఉసిరికాయ పచ్చడి, అల్లం పచ్చడి పట్టించారనమాట. ద్రాక్షారామం దగ్గర ఎవరో బాగా పెడతారంట, వాళ్ళ చేత పెట్టించారు పచ్చళ్ళు కూడా. ఇంకా చూసారు కదా ఎన్ని చేశారో, పిల్లల కోసం అనమాట ఇవన్నీ. పిల్లలు తింటారు అని చెప్పి ఇవన్నీ చేశారు. ఇంకా సున్నుండల పొడి, సున్నుండలు మన చుట్టినవి అయిపోయినాయి. ఇంకా పొడి తీసుకెళ్తావా చుట్టుకుంటావా అన్నారు. ఎందుకంటే ఇన్ని ఉన్నాయి కదా వేస్ట్ అయిపోద్ది, ఇక్కడైతే ఎవరొకరు తింటారని చెప్పి నేను వద్దన్నాను. ఇంకా అటుకులు చూసారు కదా, ఒక కొంచెం అటుకులు అయితే మాకు విడిగా పెట్టించారు. వాళ్ళు సంవత్సరం సంవత్సరం అటుకులు ఆడించుకుంటారు కదండి అటు సైడ్, అవి కొంచెం మాకు ఇచ్చారనమాట, దంపుడు అటుకులు అవి. ఇంకా బొబ్బట్లు కూడా చేశారు, అవి నేను వద్దనేసాను, ఎందుకంటే ఉండవు కదా ఎక్కువ రోజులు. అది 2 days అయ్యింది చేసి, ఇంకా అవి ఉంచేయమని అన్నాను.
ఇంకా చూసారు కదా, చెప్పాను కదా సాయంత్రం అయితే ప్రభల తీర్థం అక్కడ జరిగింది కదా, ఆ ప్రభ ఇలాగా తిప్పుతారనమాట. ఇలా ఊరంతా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ బియ్యం అనేది ఇస్తారు, పళ్ళు బియ్యం ఇవన్నీ కూడా ఇస్తారు. చెప్పాను కదండి, ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క ఆనవాయితీ, ఒక్కొక్క ఆచారం అలా ఉంటుందనుకుంటా. ఇవన్నీ ఊర్లలో కాబట్టి నేను చూడడం ఇలా ఊర్లలోనే చూడడం. ఇంకా అన్నీ పార్సిల్స్ అయిపోయినాయి, బట్టలన్నీ సర్దుకోవడం అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా లంచ్ చేసి బయలుదేరిపోవడమే. అంటే ఇంకా రేపు మధ్యాహ్నం నుంచి ట్రైన్ అనమాట. ఇంకా బయలుదేరిపోవడమే. ఇంకా అన్నీ సదిరేసుకున్నాము. ఇంకా లాస్ట్ రోజు ఇంకా ప్రభ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఒకసారి అలా వీడియో తీసాను. మళ్ళీ అస్తమానం చూడం కదా ఇవి, మనం సంవత్సరం సంవత్సరం కడుతూ ఉంటారు. ఇంకోండి ఈ ఊరి ప్రభ అయితే ఇదనమాట. ఇందాక నేను మీకు తీర్థంలో చూపించాను ఆల్రెడీ. ఏదైనా ఇక్కడ బాగా జరుగుతాయండి పండగ అంటే కొంచెం. ఇంకోండి ఈ మొక్కలు అయితే నాకు పక్కకు పెట్టారనమాట పట్టుకెళ్ళమని చెప్పి. ఇవి చిట్టి గులాబీ చిన్నది తీసుకున్నారంట, నేను మళ్ళీ తీసుకుంటానులే నువ్వు పట్టుకెళ్ళిపో అన్నారు. ఎలాగో నేను మొక్కలు బాగా పెంచుతాను కదా, అందుకే మా వదినకి కూడా తెలుసు, అందుకే కొన్ని మొక్కలు అయితే అలాగా పంపించారు. ఇంకా నేను మేడపైకి వచ్చాను. ఇక్కడ పక్కనే ఇంకా చుట్టూ చూసుకుంటున్నాను అనమాట. ఇంకా పల్లెటూరు అంటే ఒక ఇది ఉంటుంది కదా, బాగుంటుంది. సరే ఒకసారి మేడకి మళ్ళీ ఒకసారి అన్నీ చూద్దామని చెప్పి అలా చూసుకుంటున్నాను. ఇది మర్నాడండి మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఏంటంటే ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇక్కడ ట్రైను, ఇంకాస్త టైం ఉంది. తర్వాత ఇంకోండి కొంచెం మొన్న ఉయ్యాల జంపాల క్షేత్రంకి వెళ్ళాం కదా, అక్కడ దర్శనం అవ్వలేదు కదా, పక్కనే కదా అని చెప్పి మా వారు నేను వెళ్ళాము. దారిలో ఏంటంటే ఇంకోండి పొలాలు అవి కనబడతాయి కదా, ఒకసారి ఆగి అలా చూసుకుంటున్నాను. ఏంటో అదొక ఇష్టం అనమాట, అక్కడక్కడే అలా తిరగడం అంటే బాగుంటుంది. పక్కనే వంగతోట కూడా ఉంది. మా వారు నేను అలా వెళ్ళి అలా తిరిగేసి వచ్చేస్తాం కాసేపు. చక్కగా వండి పెడతారు, ఏ పని చేయనివ్వరు. అంత ఎక్కువ ఏమి నన్ను చిన్న చిన్న పనులు చెప్తారు కానీ అంత వంట అది ఏం చెప్పరు నాకు. ఇంకా అవన్నీ శుభ్రంగా తినడము, ఇలా తిరగడము, ఇంక ఇదే అయిపోయింది అనమాట. ఈ 4 రోజులు ఫుల్ రెస్ట్లో ఉన్నాను నేను. ఇంక ఇంటికి వెళ్ళాక చూసుకోవాలి ఎలా ఉంటుందా అన్నది. చూసారు కదా వంగతోట ఎంత పెద్దది ఉందో అసలు.
తిరిగి అక్కడ ఫొటోస్ అవి దిగామన్నమాట. మళ్ళీ మేమిద్దరం ఊరికే అలా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి అలా పొలాలంటే చెట్లంటే అలా తిరుగుతున్నాం అనమాట. ఇంకొంటి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ ఈ గుడి కోసం పంతులు గారు చెప్తారు, ఆయన మాటల్లో వినండి.
విష్ణాత్వం బ్రహ్మాత్మం ప్రజాపతాభూత్యుషో పదం బ్రహ్మభూద్భౌ సర్వ విద్యా నామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాది.
2 నిమిషాలు చెప్పేస్తాను, మిగతాది యూట్యూబ్లో
ఆ! చెప్పండి.
చెప్పండి.
చూసుకోవచ్చు. అంటే 4-5 రకాలు చెప్తారు అంటే అదేనా మీకు యూట్యూబ్లో కూడా వచ్చేసానండి. హిస్టరీ ఛానల్ అని చెప్పేసి హిడెన్ హిస్టరీ ఛానల్ కొట్టుకుంటే నేను కనపడతానండి.
ఏంటండి? హ్మ్.
ఈ క్షేత్రం ఏంటంటే ఒకప్పుడు కణ్వముని ఆశ్రమం అంటుంది. ఆయన అక్కడ జపం చేసుకుంటూ ఆయన ఒక పూటశాల అది వేసుకుని మొత్తం మీద నివాసం చేశారు. నివాసం చేస్తే ఆయన ద్రాక్షారామం సొరంగ మార్గం కూడా ఏర్పరచుకున్నాడు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ జపం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి సొరంగ మార్గం ద్వారా ద్రాక్షారాంకి వెళ్ళి మళ్ళీ ఆయన దర్శనం చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసేవాడు అన్నమాట.
హుహు.
ఇక్కడ జపశక్తి ఉండిపోయింది. ఓం నమః శివాయ అనే జపం, పంచాక్షరి జపం, ఆ శక్తి వల్ల అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
మైండు ఎంత మెంటల్ కండిషన్ వచ్చినా సరే ఇక్కడికి వచ్చేటప్పటికి కూల్ అయిపోతారు అనమాట.
హుహు.
చాలా బాగుంటుంది. చూసి కొంది చూడాలన్నదే క్షేత్రం అన్నమాట. ఏంటంటే ఇక్కడ పార్వతీపురం ఉయ్యాల్లో ఊగారు, ఉయ్యాల్లో ఊగారండి.
ఊగారు.
అది చేత మళ్ళీ శకుంతలను ఇక్కడే పెంచారు.
హ్మ్.
శకుంతల జన్మస్థానం ఇదే.
అందుకే బయట పెట్టారు.
భరతుడిని భారతదేశానికి పేరు వచ్చింది కదా, అది ఇక్కడి నుంచే పేరు వచ్చిందని చెప్పేసి పేరండి.
అవునండి.
రకరకాలుగా చెప్తారు. ఉయ్యాలు 4 కథల కింద చెప్తారండి. ఒక కథ అయితే ఇక్కడ సాక్షాత్ నిజంగా జరిగింది, యథార్థంగా జరిగింది అనమాట. పల్లీలు ఒక అతను వలేసేట ఇక్కడ వల ఎత్తే చేపలు పడకుండా పసుపు బట్టతో దేవతలు కనపడ్డారు వాళ్ళలో.
అబ్బా!
అబ్బా
అంతే. వాళ్ళని ఎప్పుడైతే చూసారో వాళ్ళు మానవుడు కదా, వాళ్ళ లోకాన్ని తీసుకెళ్ళిపోయారు. నిజాన్ని తెలిసిపోద్ది. తీసుకెళ్ళి కొన్ని సంవత్సరాల తర్వాత తీసుకొచ్చి ఈ లోపల ఏదైనా పుట్టిన పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. భార్య కూడా గుచ్చి గుచ్చి అడిగింది అన్నమాట. గుచ్చి అడిగితే చెప్పేశాడు. చెప్పేస్తే నిజంగా తలకి 1000 చెక్కలే చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
అదండి. అంటే ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల వివాహార స్థలం అన్నమాట ఇది. పార్వతీ పరమేశ్వరులు వచ్చి ఉయ్యాల్లో ఊగారు, అంచేత ఉయ్యాల జంబాల. శకుంతలను ఇక్కడే ఉయ్యాలేసి పెంచారట. ఇదంతా పూర్వం అడిగి అంగుంది చిత్రపటం.
హ్మ్. చూసానండి.
చూసండి, అది మొన్న వచ్చామండి, గుడి మూసిందని మళ్ళీ ఈరోజు వచ్చాం.
అదండి స్వామివారి చరిత్ర అదండి. అదండి.
విన్నారు కదా పంతులు గారు చెప్పిందంతా కూడా. చాలా మహిమగల క్షేత్రం అండి. మొన్న దర్శనం అవ్వలేదు కదా, మరి చూడకపోతే నా మనసు పీకేస్తూ ఉంటుందన్నమాట. దర్శనం అవ్వలేదు, పక్కనే ఉన్నా కూడా వెళ్ళలేకపోయానని చెప్పి అందుకనే దర్శనం అయితే చేసేసుకున్నాము. మేమిద్దరమే వచ్చాము. చూసారు కదా, ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి వీళ్ళు చూడండి దీపావళికి ఉన్నాయంట ఈ టపాసులు. ఇవి నిన్న నైట్ కాలుద్దాం అనుకున్నారంట, మర్చిపోయారు, పగలే కాల్చేస్తున్నారు. ఇంకా మా ఇంక మధ్యాహ్నం బయలుదేరిపోతాం కదా, పిల్లలు చిందులు ఇవన్నమాట ఇంటి దగ్గర. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత వదిన నాకు చీర అది పెట్టారు. అలాగే మార్నింగ్ నిన్న వెళ్ళాను కదా, వాళ్ళు కూడా శారీ పెట్టారండి. కొంచెం అలా శారీ కానీ జాకెట్ ముక్క కానీ అలా పెడతారు కదా ఇంటికి వెళ్ళినప్పుడు, అలాంటివన్నీ ఇంకా చూశారు కదా. ఇంకా అదండి మా ఊరి vlogs అయితే అయిపోయినట్టే. మేమైతే ఇంకా బయలుదేరిపోయాము మధ్యాహ్నం నుంచి. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి వైజాగ్ వ్లాగ్సే వస్తాయి. దారిలో ఏంటంటే కొన్ని ఫ్లవర్స్ ఇలా తీసుకున్నాము. మనకి పూల నర్సరీలు బాగా తగులుతాయి వచ్చే దారిలో. ఇవన్నీ ఆగి చూసుకున్నాము. ఇంకా చూశారు కదా, వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోసం తెలియని వారు ఉండరు. 7 వారాలు వెళ్తే ఏదైనా కోరికలు తీరాలి అంటే కనుక 7 వారాలు వాడపల్లి వెళ్తే కనుక వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటే అవుతాయని చాలా నమ్మకం అండి.
గనక.
అందుకే ఆ టెంపుల్ ఇప్పుడు ఇంత బాగా చాలామందికి తెలిసింది కూడా. అదండి, ఎవరికైనా గట్టి కోరికలు ఉంటే కనుక తప్పకుండా వాడపల్లి అనేది వెళ్ళండి. కోనసీమ తిరుమల అనమాట అది. చూశారు కదా. ఇంకా ఈ 4 రోజులు కూడా ఈ village vlogs అనేవి షేర్ చేశాను. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటన్నది. నెక్స్ట్ నుంచి మీకు వైజాగ్ vlogs అనేవి వస్తాయి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.